సార్, ఇక్కడ అన్ని ఇక్కడ గప్చుప్ బండి వాళ్ళు ఉంటారు సార్.
యూపీలో
ఇక్కడ వాళ్ళు తీసుకోపోయిన తర్వాత మనం
వార్నింగ్ ఇవ్వాలి.
మరి పోయి వాళ్ళకి చెప్పాలా బాబు, చెప్పి నోటీస్ అయినా ఇవ్వాలా, ఫైన్ వేయాలా? ఎందుకు ఇక్కడ వేస్తున్నారు మొత్తం?
ఇది లాస్ట్.
చేస్తలేదని చెప్పి నేను డ్రైవ్ పెట్టాల్సి వస్తుంది.
సార్, మీరు డైలీ చేస్తున్నారు, ఫోటో కూడా పెడతారు. అండ్ స్ప్రే మనం ఉంది కదా, టిమోపాస్.
చేస్తున్నాను కానీ మరి నాకు ఎందుకు ప్రతి దగ్గర కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి, జ్వరాలు వస్తున్నాయి అని ఎందుకు చేస్తే ఏం కాదు.
అవును సార్, చేపించి, అవును సార్, చేపించి అంటే యాంటీ యావరేజ్ కూడా మనం స్ప్రే ఉంది కదా సార్.
వీక్ దాటిందంటే బ్లీడింగ్ వచ్చేస్తుంది. ఒకటేంటంటే ఇది ఇట్లా క్లోజ్ చేస్తే పర్వాలేదు, ఓపెన్ కొద్దిగా ఉన్నా కానీ మీరు వీక్లీ వన్స్ చేపియాలి. ఎట్లా
టిమోపాస్ చేపిస్తాం సార్. ఇమీడియట్గా పడుతుంది కదా, టిమోపాస్ కూడా
దీంట్లో వేయరు కదా టీమ్ పాస్
టిమోపాస్ చేపిస్తాం సార్.
డైలీ డైలీ క్లీన్ చేస్తాం.
డైలీ చేస్తారా?
రోజుకు రోజు చేసుకుంటాము.
లేదా దీని మీద మూతన్న పెట్టాలా, లేదంటే వారం వారం మనం క్లీన్ చేసుకుంటే మనకి దోమలు గుడ్లు పెట్టవు.
పెడతాం.
లేదా ఏదో ఒకటి కొంచెం కంప్లీట్ చేయాలి. ప్లస్ ఇది కూడా ఆయన ఆర్కిటెక్ట్ ఏదో ఫ్రెష్ అయిపోలేదా?
లేదు సార్, ఇంకా 34, 36 డేస్ ఉంది సార్.
మరి ఆ డే వైజ్ చేస్తుండ్రా?
చేస్తుంది సార్. ఈరోజు 24th వార్డులో పెట్టాం. ప్లస్ ఈ వార్డులో ఇది కూడా.
చెప్పేసి తీసుకొని లోపల పెట్టుకోమని చెప్పండి, లేదా చెప్పాలా మీరు వాళ్ళకి? సో ఏమైనా ఇట్లా ఓపెన్ గ్లాసెస్ అవన్నీ ఉంటే కూడా తీపిచ్చేసేయండి. ఇటువంటి వాటిలోనే వస్తాయి.